హాయ్ ఫ్రెండ్స్, వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఆస్తి కోసం అని చెప్పేసి కాచి బూచి యువరాజ్ అందరు కలిసి గొడవ పడుతూ ఉంటారు. ఈలోపు మాత్రం కౌశికి కాచి ఈ వీలునామా ప్రకారం ఏముందో అలాగే జరుగుతుందని చెప్పేసి అనేసరికి కోపం నుంచి అందరూ అక్కడి నుంచి వెళ్ళిపోతారు. అప్పుడు జగదాత్రి, వదిన ఈ వీలునామాలో కేదారి వారసుడని అందరికీ తెలుసు, కానీ ఎందుకు వదిన ఒప్పుకోవట్లేదని చెప్పేసి జగదాత్రి అంటుండగా, ఒప్పుకోకపోతే ఒప్పుకోకపోయేది జగదాత్రి, కనీసం పెద్దనాయన ఈ ఇంటికి వారసుడుగా నన్ను గుర్తించేలా చేశాడు అని చెప్పేసి కేదార్ అంటాడు. వీలునామాలో నా గురించి రాసి నాకు న్యాయం చేయాలని నిర్ణయించుకున్నాడు, అది చాలు నాకు అని చెప్పేసి కేదార్ అంటాడు. నాన్నగారి నిర్ణయమే నా నిర్ణయమే కేదార్, కానీ అప్పటి వరకు ఏంటి వారసుడని సాక్ష్యాల కోసం ప్రయత్నం చేయండి అని చెప్పేసి కౌశికి కేదార్కి చెప్తుండగా అలాగే అక్క అని చెప్పేసి అంటాడు. సరే వదిన, మీరు చెప్పినట్టుగానే ఎలాగైనా సాక్ష్యాల కోసం ప్రయత్నిస్తాం అని చెప్పేసి దాత్రి కూడా అంటుంది. సరే మీరు వెళ్ళి పడుకోండి వదిన, చాలా పొద్దుపోయిందని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళి జగదాత్రి కేదార్ వాళ్ళు వెళ్ళిన తర్వాత కౌశిక్ కూడా తన రూమ్కి వెళ్తుంది కదా. ఈలోపు మాత్రం నిషి వాళ్ళు అసలు ఆ కాచిబూచి మనకి ఎలా తిరిగారో చూసావత్తయ్య, ఆస్తిలో వాటా కావాలని చెప్పేసి ఇక కాచి ఎలా మాట్లాడుతుందో, అసలు ఎన్ని రోజులు మన దగ్గర చేర్చుకున్నందుకే మనం పొరపాటు చేశాము అని చెప్పేసి నిషి వైద్యంతో అంటుండగా, అవునమ్మి ఎంత ఎంత ఎదురిచ్చి మాట్లాడుతుంది, పెద్దమ్మ అని తెలియకుండా కూడా గౌరవం లేకుండా మాట్లాడుతుంది అని చెప్పేసి ఈ విధంగా అంటుండగా, అయినా ఆ వీలునామా ప్రకారం కేదార్కి ఆస్తి దక్కుతుందని చెప్పేసి పెదమామయ్య గారు రాశారు, అది మాత్రం సాధ్యం కాదు, అసలు ఆ కేదార్ని చంపాలని చెప్పేసి యువరాజ్ కోపంగా ఉంటుండగా, ఏంటి యువరాజ్ ఏం మాట్లాడట్లేదు, మేము ఇంతగా టెన్షన్ పడుతుంటే నువ్వు ఎందుకంత సైలెంట్గా ఉన్నారు, ఇప్పుడు వీలునామా ప్రకారం ఇక సుధాకర్ మామయ్య పెద్ద వారసుడిలాగా కేదార్ని ప్రకటించారు, కానీ నువ్వు మాత్రం ఇంతగానో టెన్షన్ పడుతున్నా సైలెంట్గా ఉన్నావేంటి అని చెప్పేసి నిషి యువరాజ్ని అంటుండగా, సైలెంట్ కాదు, వాణ్ణి చంపడానికే నిర్ణయించుకున్నాను, ఇక నేను లేట్ చేయను, ఎందుకంటే రోజు రోజు వాడు ఇంటికి ఇక వారసుడు కావాలని చెప్పేసి అనుకున్నాడు, నిజంగానే అది బయటపడింది. నేను వజ్రపాటి ఇంటి వారసుడిలాగా కాదు, ఇంట్లో పనివాడిలాగా ఉండిపోతున్నాను, వాడు మధ్యలో వచ్చాడు, మధ్యలోనే వాడిని పంపిస్తాను అని చెప్పేసి ఈ విధంగా యువరాజ్ ఆలోచిస్తుండగా ఇక్కడ కాచిబూచి అమ్మో అమ్మో ఎంత నమ్మకం ద్రోహం చేశారు, ఈరోజు ఇల్లరికం అల్లునని చెప్పేసి హేళనంగా మాట్లాడి ఇక ఏకంగా ఆస్తి రాదని చెప్పేసి అన్నారు. అయినా కాచి వాళ్ళకు ఆస్తి వచ్చినప్పుడు మీ నాన్నగారి కూడా ఆస్తి వస్తుంది కదా, ఎందుకంటే ముగ్గురు అన్నదమ్ములు అన్నప్పుడు అయినా యువరాజ్ వాళ్ళకి ఎందుకు వెళ్తుంది ఆస్తి, మనకు కూడా వాటా వస్తుంది కదా అని చెప్పేసి బూచి అంటుండగా, అవును ఎలాగైనా మనకే వస్తుంది, వాళ్ళకే తెలివి ఉందా, ఎలా అయినా సరే మా నాన్న జైలు నుంచి వచ్చిన తర్వాత ఆస్తి పంపకాలు చేయమంట, ఆస్తి మనకు కూడా వస్తుంది అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇక నుంచి వాళ్ళతో చాలా జాగ్రత్తగా ఉండాలి, ఎందుకంటే వాళ్ళు నమ్మించి మోసం చేసి ఇక తడిగుడ్డతో గొంతులు కోసేవాళ్ళు. అలా అని చెప్పేసి వాళ్ళు చెప్పిందల్లా మనం చేసుకుంటూ పోతుంటే చూసావా ఇప్పటికీ ఎలా అలసైపోయామో, ఏకంగా వాళ్ళు పడేసిన ఇస్తరాకులు మనం అన్నం తింటున్నామా అనుకుంటున్నారు. మనకు కూడా హక్కుందని వాళ్ళకు గుర్తొచ్చేలా చేయాలి. మెయిన్ ఆ నిషి ఎంత పొగరుగా మాట్లాడిందో తెలుసా బూచి, అసలు నాకు ఎంత కోపం వచ్చింది. తనకే ఆస్తిలో అధికారం ఉందన్నట్టు మాట్లాడుతుంది. ఆ ఇంట్లో నేను పుట్టి పెరిగిందని నాకెంత అధికారం ఉండాలి? అయినా ఇదంతా కాదు, ఎలాగో ఆస్తి గురించి ఆ వీలునామా ప్రకారం ఇక కేదార్కి అని చెప్పేసి అంటుంది కదా కౌశికి వదిన, అసలు అందులో క్లారిటీగా ఏముందో బయటపడ్డ తర్వాత తెలుస్తుందిలే అని చెప్పేసి బూచి కాచి ఇద్దరు కలిసి అనుకుంటుండగా జగదాత్రి కేదార్ మాత్రం చాలా సంతోషపడుతూ, ఎలా అయితేంది శ్రీవారు, మీరు ఈ ఇంటికి వారసుడిలా పెదమామయ్య గారు ప్రకటించారు, అది చాలు నాకు. కానీ ఈరోజు మాత్రం చాలా సంతోషంగా ఉంది. నీకంటూ ఒక గుర్తింపు లేదని ఇన్ని రోజులు బాధపడ్డాను, కానీ పెదమామయ్య గారు చేపట్టే ఈరోజు నీకంటూ ఒక గుర్తింపు వచ్చింది, అది నాకు చాలు అని చెప్పేసి జగదాత్రి కేదార్తో అంటూ ఉంటుంది. కేదార్ మాత్రం జగదాత్రి మాటలకు కళ్ళకు ఒక్కసారి నీళ్లు చెమ్మలిస్తాయి. ఏమైంది కేదార్, ఎందుకు అంత బాధపడుతున్నావు? ఏం లేదు జగదాత్రి, ఎన్ని రోజులు నా పుట్టుక కారణము తెలిసినా కూడా తెలియని పరిస్థితిలో నేను బాధపడేవాణ్ణి. కానీ ఈరోజు పెదనాన్న వల్ల నాకంటూ ఒక గౌరవం వచ్చింది. ఏంటి వారసుడని వీలునామా ప్రకారం బయటపడింది. నాన్న కొడుకని తెలిసినా కూడా కరెక్ట్గా సమాధానం చెప్పలేని నాన్న ఈరోజు పెదనాన్న వల్ల అది బయటపడింది చూసావా, అది మాత్రం చాలా చాలా సంతోషంగా, చెప్పలేనంత సంతోషంగా ఉంది అని చెప్పేసి ఈ విధంగా అంటుండగా, అయ్యో కేదార్, ఎప్పుడైనా ఒకటి గుర్తుపెట్టుకో, న్యాయమే గెలుస్తుంది, అన్యాయం కొన్ని రోజులు మాత్రమే, కానీ న్యాయం మాత్రం మనం చచ్చేదాకా మన తోడుండేది న్యాయం మాత్రమే అని చెప్పేసి జగదాత్రి కేదార్కి చెప్తుండగా, ఈలోపు త్రిపాఠి మాత్రం ఎలాగైనా ఆ జేడీకేడీ మీద పగపట్టి తీర్చాలంటే ఖచ్చితంగా హోమ్ మినిస్టర్ చెప్పినట్టే కమలాకర్ని ఎన్కౌంటర్ చేస్తే ఆ జేడీ కేడీలు ఇక్కడ నుంచి శాశ్వతంగా పోతారు. అప్పుడు నేను ఫ్రీడమ్గా ఈ స్టేషన్ని పరిపాలించవచ్చు. నాకంటూ ఒక గుర్తింపు వస్తుంది. ఎక్కడ చూసినా ఆ జేడీకేడీలే ముందుండి నన్ను వెనక తొక్కుతున్నారు. జేడీకేడీ ఇప్పుడు మీ కౌంట్ డౌన్ స్టార్ట్ అని చెప్పేసి ఈ విధంగా అనుకుంటూ ఉంటారు. ఈలోపు మాత్రం స్టేషన్కి అందరికంటే ముందు త్రిపాఠి వస్తాడు. త్రిపాఠి ఈ విధంగా కమలాకర్ దగ్గరికి వెళ్తాడు. కమలాకర్ త్రిపాఠిని చూస్తే కాస్త కంగారు పడుతుండగా, కంగారు పడకు, నిన్నేం ఇంట్రగేషన్ చేయడానికి రాలేదు. పాపం నిన్ను చూస్తుంటే నాకు చాలా బాధగా ఉంది. అందుకనే నిన్ను విడిపించడానికి వచ్చానని చెప్పేసి త్రిపాఠి మాటలకు కమలాకర్ ఆశ్చర్యపోతాడు. ఎందుకు మళ్ళీ నన్ను బయటికి పంపించి పారిపోయాడని చెప్పేసి మళ్ళీ మీరు నన్ను ఇంట్రాగేషన్ పేరు చెప్పి ఏదో ఒకటి చేయడానికి అని చెప్పేసి కమలాకర్ అంటుండగా, అది కాదు, అసలు ఏం చెప్పాలనుకుంటానంటే ఆ జేడీకేడీలు ఎలాగైనా నిన్ను ఎన్కౌంటర్ చేద్దామని చెప్పేసి పక్కన మాట్లాడుకుంటుంటే నేను విన్నాను. అందుకనే నిన్ను ఇక్కడి నుంచి తప్పించడానికే వచ్చాను అని చెప్పేసి త్రిపాఠి మాటలకు ఒక్కసారిగా కమలాకర్ షాక్ అయిపోతారు. లేదు లేదు సార్, సార్ ప్లీజ్ సార్, మీకు దండం పెడతాను, ఎలాగైనా ఆ జేడీకేడి నుంచి నన్ను కాపాడాలి సార్ అని చెప్పేసి అంటుండగా, సరే ఎవ్వరికి తెలియకుండా స్టేషన్లో ఎవ్వరు రాలేదు కదా, నేను విడిపిస్తాను, డైరెక్ట్గా నువ్వు ఇంటికి వెళ్ళిపో అని చెప్పేసి ఈ విధంగా కమలాకర్ని స్టేషన్ నుంచి ఎన్కౌంటర్ చేయడానికి బయటికి పంపిస్తాడు త్రిపాఠి మినిస్టర్ ప్లాన్తో. ఈలోపు ఇన్వెస్టిగేషన్ కమలాకర్ని చేయడానికి జేడీకేడి స్టేషన్కి వస్తుండగా వెంటనే కిరణ్ను ఫోన్ వస్తుంది. సార్ కమలాకర్ గారు తప్పించుకున్నాడని చెప్పేసి కిరణ్కి ఫోన్ వచ్చేసరికి వెంటనే జేడీకి ఫోన్ చేసి, మేడం చెప్పు కిరణ్, కమలాకర్ గారు స్టేషన్ నుంచి వెళ్ళి తప్పించుకున్నాడు మేడం అని చెప్పేసి అనేసరికి ఒక్కసారిగా జేడీ షాక్ అయిపోతుంది. కానీ త్రిపాఠి మాత్రం కమలాకర్ని విడిచిపెట్టినట్టే విడిచిపెట్టి వెంటనే మార్క్స్ వేసి, ఏంటి సార్ ఇక నన్ను చంపాలని జేడీకేడి చూస్తుంటే మీరంటి నన్ను ఇలా బయటికి తీసుకొచ్చి ఇలా ఎందుకు చేస్తున్నారు సార్ అని చెప్పేసి అంటుండగా, అరే పిచ్చోడా, నిన్ను ఎన్కౌంటర్ చేసి ఆ జేడీకేడి మీద వెయ్యడానికే రా అని చెప్పేసరికి కమలాకర్ షాక్ అయిపోతుంది. వద్దు సార్ వద్దు, నన్ను చంపద్దు అని చెప్పేసి అంటుండగా ఈలోపు ఇక మినిస్టర్కి వీడియో కాల్ పెట్టిన తర్వాత, సార్ మీరు చెప్పినట్టే కమలాకర్ని బంధించాం, ఇంకెందుకు ఆలస్యం, ఎన్కౌంటర్ చేసి పడేయని చెప్పేసి వీడియో కాల్లో మినిస్టర్ చూపెట్టుకుంటూ త్రిపాఠి చంపేస్తాడు. ఇక మినిస్టర్ చెప్పినట్టుగా కమలాకర్ని చంపేసిన తర్వాత లోపు స్టేషన్కి వచ్చిన జేడీకేడి అసలు ఎలా తప్పించుకున్నాడని చెప్పేసి అంటుండగా ఇక తెలియని సమాధానంగా ప్రశ్నగా మిగిలిపోతుంది. మరోవైపు కమలాకర్ చనిపోతాడు. స్టేషన్ నుంచి వెళ్ళి కౌశిక్కి ఫోన్ వస్తుంది. కమలాకర్ చనిపోయిందని వార్త వచ్చేసరికి ఒక్కసారిగా గట్టిగా అరుస్తుండగా అందరు కలిసి హాల్లోకి వస్తారు. ఏమైపోయిందమ్మా అని చెప్పేసి అడుగుతుండగా ఆ జేడీకేడి కమలాకర్ బాబాయ్ని ఎన్కౌంటర్ చేశారు అని చెప్పేసి అనేసరికి ఒక్కసారిగా కాచి కుప్పకూలిపోతుంది. జేడీ కేడీలను ఇక డిస్మిస్ చేయడానికి ఇదే మంచి అవకాశం అని చెప్పేసి ఈ విధంగా స్టేషన్కి వెళ్ళిన జేడీ కేడీలను టీవీ రిపోర్ట్స్ అందరూ వచ్చి ఇక చాలా ఇబ్బంది పెడుతూ చాలా క్వశ్చన్స్ అడుగుతుండగా జేడీ కేడీల దగ్గర సమాధానం లేకపోతుంది. మినిస్టర్ వచ్చి జేడీ కేడీలను అసలు మీరు ఎలా కమలాకర్ గారిని ఎన్కౌంటర్ చేస్తారు, ఏ అధికారంతో ఎన్కౌంటర్ చేస్తారు, అందుకనే మిమ్మల్ని వెంటనే డిస్మిస్ చేస్తున్నా అని చెప్పేసి ఇక జేడీకేడీని డిస్మిస్ చేసిన తర్వాత కౌశికి వాళ్ళు మాత్రం కుటుంబం మాత్రం కమలాకర్ చనిపోయాడని బాధలో ఉంటారు. మరి ఈ పగతో జేడీ మీద కౌశికి పగతో రగిలిపోతుంది. మరి వచ్చే సిరీస్లో ఏం జరగబోతుంది? ఇది కలనా నిజమా? మరి త్రిపాఠి వేసే కథలలో కేడి జేడి ఎలాంటి మలుపు తీయబోతున్నారనే తెలుసుకుందాం. మీరు మిస్ కాకుండా చిన్న లైక్ మాత్రం మర్చిపో.